అడ్మిట్ అయిన తర్వాత మా దగ్గరికి నల్ల నుండి మా చెల్లె వదిలి వచ్చి నా భూమి ఉంది నా బిడ్డ పెళ్ళి గట్టిగా గట్టిగా నా బిడ్డ పెళ్ళి చేస్తున్న నా బిడ్డ పెళ్లి అక్కడ అవసరం చేస్తాను నాకు డబ్బులు కావాలి నువ్వు కొంచెం ల్యాండ్ ఇస్తావు మా నాన్న దగ్గరికి వచ్చి పదే పదే మాట్లాడుతూ ఉంటే అక్కడికి వెళ్ళి చూసి దానికి ఫస్ట్ నా బిడ్డ పెళ్ళి ఖర్చులకు అవసరంగా ఉందని చెప్పేసి పది లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది ఆ భూమి చూసి తీసుకున్న తర్వాత ఐదు ఎకరాల భూమి ఉందని చెప్పి నవ్వువలిగిన తను మేము అడ్వాన్స్ పది లక్షలు ఏవైతే ఇచ్చినామో మిగతా పైసలు ఇచ్చే టైంలో దానికి కొలత కొంచెం మేము గుర్తుకు వెళ్ళి వెళ్ళిన తర్వాత అక్కడికి అక్కరం చిన్నమల్లయ్య గారు వచ్చి నాకు ఆల్రెడీ మూడున్నర ఎకరాలు ఇందులో అమ్మడం జరిగింది ఈ మూడున్నర ఎకరాలు నాకు అమ్మడం జరిగింది మీరు ఎట్లా తీసుకుంటున్నారు ఎనిమిది ఎకరాలు మొత్తం ఎనిమిది ఎకరాల్లో మూడున్నర ఎకరాలు నాది ఉంది అంటే మాకు అప్పుడు అర్థమైంది ఈ మమ్మల్ని చీటింగ్ చేసిండు అని చీటింగ్ చేసిండు అని అర్థమైన తర్వాత మాకు ఈ భూము ఏమద్దు మా పైసలు మాకు ఏంటంటే మా బిడ్డ పెళ్ళి ఖర్చుల కోసం నేను వాడుతున్నాను అలైరూ పాయలేదన్న నాన్నగా నాకు భూమి అసలు అంటే అందులో ఎనిమిది ఎకరాల పట్ట భూమి ఉందని చెప్పిన పర్సను అందులో చూసేసరికి మళ్ళీ అసైండ్ మూడు పైన అసైండ్ భూమి ఉంది ఈ అసైండ్ భూమి ఉన్నది కూడా మాకొద్దు మేము మొత్తాన్ని తీసుకోలేము అని అంటే అంబటి చంద్రమూలి రుద్రారమైన వచ్చి మా చెల్లె వాళ్ళు మా చెల్లె బిడ్డే పెళ్ళి ఉంది ఆ కొంచెం ఆ పెళ్ళికి నువ్వే సహాయం చేసినవి కంపల్సరీ అంటే నువ్వు తీసుకో ఆయనకు ఒక జీవితాన్ని నిలబెట్టినట్టు అంటే ఒక పెద్ద మంచి హోదాలో వచ్చినప్పుడు ఆయన చెప్తున్నాడు కదా అని సరే అని నేను అనుకున్నాను మళ్ళీ ఈయన కూడా దయాదండం అని హోదలు కూడా నా బిడ్డ పిల్ల ఉంది ఏదో జరిగిపోయింది నేను ఇట్లా కాదు నా భూమి అయితే మొత్తం నీకు ఇచ్చేస్తాను కదా నీకు నీకు అడ్డం పడేది ఏముండదు మొత్తం సరవాసులు నీకే ఉంటాయి అని చెప్తే ఆయన మూడున్నర ఎకరాలకి ఆయనకు నీకు మోటార్ లేదు భూమి లేదు అని అని కొద్ది రోజులు ఆయన తోటి తగాదాలు పెట్టుకుని పో పోలీస్ స్టేషన్లు చుట్టూ తిరుగుతూ ఉంటే దానికి సాక్ష్యంగా మమ్మల్ని కూడా తీసుకోవడం జరిగింది అటు ఇటు పోలీస్ స్టేషన్లో కేసులను మమ్మల్ని కూడా తిప్పడం జరిగింది ఆయన భూమి కూడా మళ్ళీ మాకే అమ్మ చెప్తా అని మొత్తం అమ్మ చెప్పడం జరిగింది ఇట్లా మొత్తం ఆ ఎనిమిది ఎకరాల భూమిని మేము తీసుకోవడం జరిగింది తీసుకున్న తర్వాత ఈ నగరం ఇచ్చే పరిస్థితులలో ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల రూపాయల ఆ మొత్తాన్ని మేము ఒకసారి పది లక్షలు ఒకసారి పది లక్షల డెబ్బై వేలు ఇంకొకసారి పద్నాలుగు లక్షలు ఇచ్చి మూడు లక్షల అరవై ఏడు వేలను మేము అది మాకు మిగతా అది అసైన్మెంట్ భూమి మాకు ఏదైతే ఉందో అసైన్మెంట్ భూమిని మా పేరు మీదకి మారినప్పుడు రెవెన్యూ రెవెన్యూలో మా పేరు మీదకి మారినప్పుడు మిగతా డబ్బులు ఇస్తామని మేము ఆ ఒప్పందం చేసుకోవడం జరిగింది చంద్రబాబు గారి ఆధ్వర్యంలో పెద్ద మనుషులు కూడా ఉన్నారు పెద్ద మనుషులు ఆధ్వర్యంలో మాట్లాడుకోవడం జరిగింది దీనికన్నా ముందు చాలాసార్లు మాకు వద్దంటే ఈ ఇట్లా చీటీ చేసిందని మళ్ళీ మేము ఒకసారి కేసు పెట్టిన సందర్భంలో కొయ్యూరు ఎస్ఎస్ఐ గారు కూడా వచ్చి మాట్లాడడం జరిగింది ఒకసారి గ్రామ పంచాయతీలో పనిచేయడం జరిగింది దీని విషయంగా డబ్బులు డబ్బుల గురించి ఇంకొకసారి ఇవన్నీ జరుగుతున్న టైంలో ఈ పెద్ద మనుషులు కూడా వచ్చి ఆయన బిడ్డపిల్లి ఉందని ఎందుకు ఇదంతా తల తలనొప్పి ఆయన పెళ్ళికి సాయం చేసిన ప్రయత్నం నువ్వు అంటే మేము డబ్బులు మొత్తం మొత్తం ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేలు ఇవ్వడం జరిగింది ఇందులో ఒక మూడు లక్షల అరవై ఏడు వేలు ఆపితే ఆపి మేము మొత్తం ఈ పేపర్లు కూడా రాయించుకోవడం జరిగింది ఆయన పూర్తి మొత్తం పూర్తి అంటే పూర్తి డబ్బులు మాకు మిగిలినా మిగిలియని ఇది ఎప్పుడు అంటే ఇందులో మూడు లక్షల అరవై ఏడు వేలు మేము ఆపిన సందర్భంలో మళ్ళీ ఒక ఆరు నెలల లోట్లు వచ్చి నా బిడ్డను పంపించట్లేదే వాళ్ళు మొత్తం పూర్తి పైసలు ఇస్తే అంటే మిగతా అంటే వాళ్ళకి ఇంకా డబ్బులు ఇచ్చే ఉంది మాకు ఆ డబ్బులు కూడా ఇచ్చేస్తే మేము నా బిడ్డ మా ఇంటికి వస్తుంది ఇంత పెళ్ళి చేసిన నువ్వు ఆ మిగిలిన పైసలు ఇస్తే అయిపోతానంటే మేము ఆపినటువంటి మూడు లక్షల అరవై ఏడు వేలు ఏదైతే ఉందో అది కూడా తీసుకోవడం జరిగింది ఆయన ఆ తీసుకున్న సందర్భంలో ఇదంతా వన్ ఇయర్ అయిపోయిన తర్వాత మేము ఆ భూమిలో పంట వేసుకున్న మీరు ఎక్కడ ఉన్నారు ఎవరి దగ్గర ఉన్నారు అది ఆ విషయం కూడా చెప్పండి మేము ఇప్పుడు ఇదంతా మేము ఉన్నది అట్కప్పు చిన్నమ్మల్ దగ్గర మూడున్నర ఎకరాలు ఆ గొడవలు అంటే ఎనిమిది ఎకరాల్లో భాగంగా మూడున్నర ఎకరాలు ఆయన దగ్గర కొనడం జరిగింది మిగిలినది ఐదు ఎకరాల భూమిని ఈయన దగ్గర తీసుకోవడం జరిగింది ఊద మాచెర్ల ఓదేల దగ్గర మల్లంపల్లి వాస్తవ్యుడు అయితే ఈ మల్లంపల్లి వాస్తవ్యుడు ఈయన ఏం చేస్తున్నాడంటే మళ్ళీ సంవత్సరం మేము మొత్తం పూర్తి పైసలు ఆయన ముట్టేసినాయి మీకు రైతు బంధు సహా వచ్చేటి ప్రతి సంవత్సరం మీ మీకు ఇస్తాను అని అన్న అన్న సమయంలో సంవత్సరం గడిచిన తర్వాత మాకు ఆ రైతు బంధు పైసలేవి అని అడగపోతే నువ్వు నాకు పైసలు లేదు నాకు పైసలేనప్పుడు నీకు భూమి ఎక్కడికి వెళ్ళి నేను నీ భూమి లేదు ఏం లేదు ఇప్పటి నుండి నువ్వు ఇప్పుడు నిన్న పంట వేసుకున్నావు ఇప్పుడు పంట వేసుకోవడానికి లేదు ఇప్పుడు అని చెప్పి ఆయన మేము నెక్స్ట్ టైం వేసుకున్న పంటను వచ్చి మొత్తం ధ్వంసం చేయడం జరిగింది అప్పుడు ఆ కౌలు మా దగ్గర పట్టుకున్నటువంటి కౌలుదారు వచ్చి మాకు లక్షణ నష్టం జరిగిందని చెప్పేసి అప్పుడు లక్షనర రూపాయలు మమ్మల్ని నష్టాలు పాల్చేసి అవి చేయడం జరిగింది ఇట్లా ఆయన ఏదో ఒకటి డిస్టర్బ్ చేస్తూ ప్రతి వారానికి రెండు సార్లు నన్ను మా తమ్ముడిని పోలీస్ స్టేషన్కి పిలిపించి ఒక్కో ఒక్కొక్కసారి ఎస్ఐ పిలిచి రమ్మని ఎస్ఐ నుండి అంటే మన వాళ్ళ ఎవరైతే ఉన్నారో ఎస్ఐ ఆధ్వర్యంలో ఉన్న వాళ్ళను ఫోన్ చేయించడం సిఐ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆ కానిస్టేబుల్ ద్వారా ఫోన్ చేయించడం నెక్స్ట్ ఎస్పీ ఉన్నారు అని చెప్పేసి ఆ సార్ ఎస్పీ రమ్మంటున్నారు అని చెప్పేసి అక్కడికి వెళ్ళడం అక్కడికి వెళ్ళిన తర్వాత సార్లే లేరు ఇప్పుడు మళ్ళను రేపు రామని మళ్ళీ వెళ్ళిపోయడం ఇట్లా మమ్మల్ని మానసికంగా చాలా ఇబ్బందులకు గురిచేస్తూ చేస్తూ ఈ ఏదైతే మల్లంపల్లి గ్రామ పెద్దలు గారెపల్లి గ్రామ పెద్దలు వీళ్ళ ఆధ్వర్యంలో సిఏ గారి ఆధ్వర్యంలో కూడా దీన్ని పనిచేయడం జరిగి ఈ మొత్తం పైసలు ముట్టిన తర్వాత కూడా ఆయన నిన్న చాలా నష్టాలు ఉన్నాయి అయింది ఏదో అయిపోయింది ఆయన ఏదో లాభ లాభానికి ఆ ఏదో ఆశపడుతున్నాడు నువ్వు ఎంతో కొంత అంటే ఏడు లక్షలు డిక్లేర్ చేయడం జరిగింది అది కూడా నేను ఇస్తా అని నేను వీళ్ళ గ్రా ఈ పెద్ద పెద్దల సమక్షంలో ఎవరు మన జంపయ్య గారు భీముని సారయ్య గారు భీముని శరత్ గారు అక్యపు సంతు గారు వీళ్ళ ఆధ్వర్యంలో నేను వాళ్ళు లక్పర్తి వీళ్ళ ఆధ్వర్యంలో నేను వాళ్ళు నిర్ణయించడానికి నేను ఓకే అని అంగీకరించి వాళ్ళకు డబ్బులు ఇస్తా అంటే నా బిడ్డ సంతకం పెట్టదు ఎవరు పెట్టరు అంటే మీ మీ పిల్లలు సంతకం చేసి నాకు పైసలు ఏమని అంటే పైసలు తీసుకోమని అంటే నేను పై పైసలు తీసుకుంటానని సంతకాలు పెట్టి పెట్టి అని ఏం చేయను అని మళ్ళీ అనడం జరిగింది ఇప్పటికీ రెండో అంటే ఒకసారి ఏమో పంట ధ్వంసం చేసిండు ఒకసారి పంట ధ్వంసం చేసి స్టార్టరు మోటరు వైరు అంతా పీక్కొని వెళ్ళి మళ్ళీ ఇంకొక సంవత్సరం అది కూడా చేయడం జరిగింది లాస్ట్ మొన్న ఒక నాలుగు రోజుల క్రితమైనా మేము పంట చేసుకుందామని చూసిన టైంలో ఒక పది మంది రౌడీలను తీసుకొచ్చి గడ్డపారలు పారలు గొడ్డలు తీసుకుని వచ్చి పది మంది పదిమంది తీసుకొచ్చి వెంట పెట్టుకొని వచ్చి దున్నియడం జరిగింది ఆ దున్నిస్తా అంటే ఆపుబోయే క్రమంలో నువ్వు ఎక్కడ చేసుకుంటో చెప్పుకో దిక్కున్న చూడో చెప్పుకో నీ పెద్ద మనుషులన్నీ వాళ్ళని వెళ్ళిన అందరినీ తీసుకు తీసుకొచ్చి మాట్లాడిస్తున్నావు ఎవరిని ఎవరు వచ్చినా ఏం చేయరు నువ్వు పోలీస్ స్టేషన్లో పెట్టుకున్నా నీ వాళ్ళు ఏం పో ఎవరు ఎవరు వచ్చినా నీ మాట్లాడతపో ఇది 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 అసైన్ భూమి నేను అమ్మేది లేదు నేను నేను అమ్మలేదు నీకు నేను ఇయ్యలేదు నాకు పైసలు లేదని మమ్మల్ని దూషించి భయభ్రాంతులకు గురి చేసి చంపుతా అని మా అమ్మ నాన్నలు వెళ్తే వాళ్ళని భయపెట్టి భయపెట్టిన తర్వాత లెక్క ప్రకారం ఎన్ని లక్షల లెక్క ప్రకారం మొత్తం ముప్పై ఐదు లక్షల ముప్పై ఏడు వేలు రూపాయలు ఆయనకి ఉండే ఒకసారి పది లక్షలు ఇచ్చినాం ఒకసారి పది లక్షల డెబ్బై వేలు ఇచ్చినాం ఒకసారి ఆ మూడు లక్షల అరవై ఏడు వేలు ఆ రెవెన్యూలో మా పేరు నమోదు చేసిన తర్వాత ఇవ్వాల్సిన పైసలు ఉంటే ఒక ఆరు నెలల లోపలే వచ్చి దయనే దండమే ఇంత గణం చేసినాం ఇంత నా పిల్లని ఇవ్వాలింది ఈ మూడు మూడు లక్షల అరవై ఏడు వేలు ఇస్తే ఈ నాది నాకు నీకు గుర్తిస్తే మొత్తం అయిపోతుంది కాదు పల్లెకు మాట అనడం వల్ల నేను ఆ మిగిలిన డబ్బులు కూడా ఇచ్చేసిన ఇచ్చేసిన తర్వాత సంవత్సరం జరగకముందే ఇవన్నీ మళ్ళీ మొదటి తెచ్చి ఒకసారి ఇప్పుడు ఫస్ట్ టైం డిస్టర్బ్ చేసిండు దాని తర్వాత అంటే రెండు వేల ఇరవై రెండులో పంట ధ్వంసం చేసిండు రెండు వేల ఇరవై మూడులో పంట ధ్వంసం చేసిండు రెండు సార్లు ధ్వంసం చేసిన దానికి ఒకసారి నర ఒకసారి రెండు లక్షలు ఆ దారికి నేను కట్టడం జరిగింది మళ్ళీ ఈసారి మొన్న పంట ఇప్పుడు లాస్ట్ నాలుగు రోజుల క్రితం మేము పంట వేసుకుందామని చూసే టైంలో ఆయన పది మంది తీసుకొచ్చి ఆ రౌడీలను అంటే గుర్తు తెలియని వ్యక్తులను తీసుకొచ్చి సబ్బలు గడ్డపారలు గొడ్డలు తీసుకుని వచ్చి అక్కడ కావల కాపలా పెట్టి దున్ని దున్నించి మా మా అమ్మ దున్నే సమయంలో మా అమ్మను అక్కడికి వెళ్ళేసరికి వీళ్ళను భయభ్రాంతులకు గురి చేసి నేను ఎదురొస్తే చంపేస్తామని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పెట్టడం జరిగింది ఇట్లా మేము పోలీస్ స్టేషన్ ఆశ్రమించిన తర్వాత కేసు పెడితే అక్కడ రాకుండా ఆయన ఇబ్బంది పెడతా ఉన్నాడు ఇప్పటికీ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో సిఐ గారి ఆధ్వర్యంలో అంటే గ్రామ పంచాయతీకి వచ్చి ఎస్ఐ గారు ఒకసారి పంచాయతీ చేయడం జరిగింది ఇదే గ్రామ పెద్దల సమక్షంలో గ్రామ పంచాయతీలో సమ పంచాయతీ జరిగింది ఒకసారి గారపిల్లిలో పంచాయతీ జరిగింది పెద్దలు ఏది చెప్పినా మేము వింటామని అన్నాం ఆల్రెడీ ఈయన మొత్తం పైసలు ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల రూపాయలు పూర్తి స్థాయిలో ముట్టిన తర్వాత కూడా ఈ గ్రామ పెద్దలు ఈ పెద్ద మనుషులందరూ ఆయనకు మళ్ళీ ఏడు లక్షలు ఇవ్వాలని చెప్తే అది కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఎవరెవరు అన్నారు ఎందుకు ఎక్స్ట్రా అన్నారు ఆయన ఆయన గరీబోడు మా ఊరు అంటే ఆయన గరీబోడు మేము ఫస్ట్ నుండి ఆయన చూస్తాము అప్పల ఉన్నాడు కొంచెం ఇబ్బంది ఉన్నాడు భూమి నీకు ఉంటుంది కదా నువ్వైతే ఇచ్చే రాదు అని వీళ్ళు పెద్ద మా పెద్ద మనుషులు మాట్లాడితే ఎవరెవరు లక్పతి అడ్డం సంతు జంపయ్య భీముని సారయ్య గారు భీముని శరత్ గారు వీళ్ళు ఆడడం జరిగింది అంటే వీళ్ళు సపోర్ట్ చేసిరా అంటే వాళ్ళ ఊరైనా సరే ఆయన వాళ్ళ ఊరైనా కావడం వల్ల అంటే ఆయన ఫస్ట్ నుండి చూస్తున్నాం మేము ఈ మోసగాడు కాదు అని చెప్పి ఆయనకే సపోర్ట్ చేసి మాట్లాడారు కానీ మాకు ఫస్ట్ ఆయన ఫస్ట్ ఫస్టే చీటింగ్ చేయడం జరిగింది అయినా సరే పెద్ద మనుషులు అందరు చెప్తున్నారు కదా విన్నాం లే అని మేము వినడం జరిగింది నేనేమో మా పని చేసుకొని బతుకుతా మా తమ్ముడేమి ఇక్కడ ఉంటాడు మా నాన్నగారేమో రిటైర్ అయిపోయారు ఆ రిటైర్ అయిపోయిన తర్వాత మేము మా ఉపాధి నిమిత్తమే తీసుకుంటే వాళ్ళు ఇట్లా చాలాసార్లు పోలీస్ స్టేషన్లకు పిలిపించి మమ్మల్ని మానసికంగా చిత్రవత చేయడం జరుగుతూ ఉన్నా సార్ మాకు ఇది జరిగింది మాకు తగిన న్యాయం జరగాలని మేము కోరుకుంటాం సార్ ఆయనకు డబ్బులు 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 ఇచ్చేది లేదు ఆయనకు డబ్బులు పూర్తి స్థాయిలో ముట్టినాయి మొన్న చివరి సమయంలో ఇంత పంచాయతీ చేసినాం ఇదంతా జరిగింది కదా అని అంటే ఆయన పున్నుతా ఉంటే ఆపే క్రమంలో మేము వెళ్ళేసరికి మమ్మల్ని బెదిరిస్తూ ఉంటే వీళ్ళందరూ అంటే అదే గ్రామానికి దగ్గరలో ఉండడం వల్ల ఈ పెద్ద మనుషులు ఇప్పుడు మాట్లాడిన పెద్ద మనుషులందరూ అక్కడికి వచ్చేసరికి అరే లమ్ముడు అరే నాయక కూడా మీరు అందరూ చేయబట్టేరా అని చెప్పేసి భీముని సారయ్య గారిని భీముని షరత్ గారిని మళ్ళీ జంపయ్య గారిని వీళ్ళను ఆ కులం పేరుతో దూషిస్తూ ఇబ్బంది పెడుతూ మాట్లాడడం జరిగింది ఇప్పుడు నాకు పెద్ద మనుషుల సహకారం లేకుండా పోలీసు వారి సహకారం లేకుండా నాకు ఊరి పెద్దల సహకారం లేకుండా ఆయన ఇవన్నీ మాట్లాడుతూ నన్ను నన్ను ఇబ్బంది పెడుతున్నాడు సార్ నేను ఆ పక్క నేను పొరుగురు వాడిని నేను ఎక్కడో దూరంగా ఉండి పనిచేసుకుంటా కాబట్టి నువ్వు ఇక్కడికి కష్టం ఉంది కాదు నీకేం లేదు అని నన్ను బెదిరిస్తూ ఉన్నాడు దయచేసి నాకు న్యాయం జరగాలని నేను కోరుకుంటాను సార్ థ్యాంక్ యూ ఉన్నారా సార్ ఇప్పుడు ఎవరు భూమిని మేమే దున్నుకోవడానికి సిద్ధంగా ఉన్నాం మేమే దున్నుకుందామని అంటే చేస్తా ఉన్నాం అప్పటి నుంచి చేస్తా ఉంటే రెండు సార్లు ఆయన డిస్టర్బ్ చేయడం జరిగింది పోలీస్ పోలీస్ స్టేషన్ కేసు పెడితే మేము వెళ్ళి ఉన్నదంతా చెప్పిన తర్వాత నువ్వే దున్నుకుపోయా అని వాళ్ళు చెప్పారు పెద్ద మనుషులు కూడా చెప్పడం జరిగింది నేను దున్నుతా ఉంటే కూడా రెండు సార్లు డిస్టర్బ్ చేయడం జరిగింది ఇది మూడవసారి సార్ ఇప్పుడు ఆల్రెడీ మూడున్నర లక్షల నష్టం జరిగింది మూడున్నర లక్షలు కౌలుదారులకు రెండు సార్లు ఒకసారి లక్షన్నర ఒకసారి రెండు లక్షలు మేము కట్టేయడం జరిగింది ఇవి ఆయన మాకు ఆయన చేతికుండా ఆయన పాస్బుక్లు ఇవ్వడం జరిగింది ఆయనే మేము పేపర్లు రాయించుకొని ఇచ్చినట్టు ప్లస్ ఆయనకు పేపర్లు కూడా ఇవన్నీ ముట్టినట్టు కూడా ఉన్నాయి ఇవన్నీ నాకు ముట్టినాయని వాళ్ళ దేవక్క ఓదెలు వాళ్ళ రంజిత్ కుమారు వీళ్ళందరూ ఆ సంతకం పెట్టిన వాళ్ళ కొడుకు రంజిత్ ఇది నాకు మా తమ్మునికి ఆ మూడు ఎకరాల లావణ పట్ట అని చెరే ఎకరం మరి ఇచ్చినట్టు చెప్పడం జరిగింది ఇది అడ్వాన్స్ ఇచ్చిన భజన కాగితము పురోక్తులు ముట్టిన పైసలు అన్నీ ఇవన్నీ దీనిలో ఉన్నాయి సార్ ఆయన మొత్తం పూర్తిగా చేసుల సమక్షంలో ఉన్నారు రెండు వేల ఇరవై ఒకటిలో ఉన్నాం సార్ మేము రెండు వేల ఇరవై ఒకటి అప్పుడు చంపాయ్య గారు లక్పతి అట్టెంసంతు చిన్నమల్లయ్య అక్కపురం చిన్నమల్లయ్య మళ్ళా అంబటి చంద్రమౌళి వీళ్ళందరూ ఉన్నారు భీములు సారయ్య గారు భీములు శరత్ గారు కూడా ఉన్నారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది వీళ్ళు ఎట్లా చెప్తే అట్లే మాట్లాడుతున్నాం ఆయన ప్రతిదానికి వంకరగా తింకరగా మాట్లాడుతూ ఏదో ఒక అటుగా అంటే ఇబ్బంది పెడుతున్నా కూడా మేము అడ్జస్ట్ అవుతూ ఉన్నాం దూరంగా ఉన్నాం కదా ఎందుకు ఊళ్ళు గొడవ పెట్టుకోవడం అని అడ్జస్ట్ అయినా కూడా మమ్మల్ని మానసికంగా ఇబ్బంది గురి చేసింది సార్ అసలు మేము ఇది ఇచ్చేదే కాదు వచ్చిన పెద్ద మనుషులు ఎవరైనా మాట్లాడడానికి న్యాయం మాట్లాడడానికి వచ్చినా కూడా వాళ్ళను వాళ్ళను చాలా దుర్భాషలాడుతూ దూషిస్తూ ఉన్నారు ఇట్లా మాకు ఇబ్బంది అవుతూ ఉన్నారు సార్ అంటే ఇప్పుడు మీరు కొన్నప్పటి నుంచి మీరు పంట తీసుకున్నారా భూమిలో సార్ పంట తీసుకుందామని ఇప్పుడు రెండు రెండుసారి మూడోసారి సార్ వేస్తే రెండు సార్లు నష్టమే చేసి మేము కొనుక్కున్నాం కదా వేసుకోకపోతే బాగుందని చెప్పి ఈసారి కూడా మాకన్నా ముందే ఆయన వేసి అంటే ఒకసారి నాటేసిన దాన్ని మొత్తము తొక్కిచ్చిండు ఒకసారి వచ్చినప్పుడేమో అది ఈనే టైంలో వచ్చి దాన్ని మొత్తం మళ్ళీ ట్రాక్టర్లతో మొత్తం తొక్కిచ్చిండు రెండుసార్లు నష్టం జరిగింది ఇప్పుడు దుర్గామం వే సంఖ్య అనే సమయంలో మళ్ళీ వచ్చి ఆయనే ముందు ఆ రౌడీలను తీసుకొచ్చి ఒక పది మందిని గుడ్డలు సభ సభలు గడ్డపారలతో వచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి చంపిస్తాను ఎన్ని లక్షలు ఇచ్చారు పైసలు ముప్పై లక్షల ముప్పై మొత్తం మేము ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఏడు రూపాయలు ఇచ్చేస్తాం సార్ ఆయన రైతు బంధు మాకే ఇస్తాము అని నమ్మబలికినప్పుడు మొత్తం పైసలు ఈ సంవత్సరం మొత్తం మీకే ఇస్తాం రెండు వేల ఇరవై ఒకటి నుండి అన్నప్పుడు ఆ ఇస్తాడు అని ఒక సంవత్సరం తిరగక ముందు మేము ఆయన దగ్గర పోయేసరికి ఈ లోపలనే మేము ఆపినటువంటి మూడు లక్షల అరవై ఏడు వేలను కూడా తీసేసుకొని మేము ఆ పైసల కోసం ఆ పోయేసరికి ఆ రైతు బంధు కోసం పోయేసరికి నీ పైసలు ఎక్కడ నీ నీకు భూమి లేదు ఏం లేదు అని అప్పటి నుండి మమ్మల్ని బాధించడం ఉంది మేము పైసలు మొత్తం ముట్టిన తర్వాత సంవత్సరం అంటే మేము బజన పెట్టినప్పటి నుండి సంవత్సరం లోపల మమ్మల్ని టార్చర్ చేయడం స్టార్ట్ అయింది సార్ ఈ భూమిని ఇది లేదు ఏం లేదు అని చెప్పేసి అసైన్మెంట్ భూమిని నాదే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు ఇప్పుడు ఇది ఒరిజినల్స్ ఏమో ఆయన మాకు ఇచ్చిండు ఆయన డూప్లికేట్ కూడా ఎంఆర్ఓ ఆఫీస్ నుండి తీసుకోవడం జరిగింది సార్ ఇవన్నీ ఒరిజినల్స్ అయినాయి అంటే ఏదో మా డబ్బులు మాకు ఇవ్వని అన్నారట మీరు నిజమేనా మేము అనలేదు సార్ మా డబ్బులు మేము అడగలేదు సార్ మేము పైసలు పెట్టి కొనుక్కున్నాం భూమిని మా డబ్బులు మేము ఎందుకని అడుగుతాం సార్ లీగల్గా మీకు రాసి ఇచ్చి ఇప్పుడు ఇవ్వని అంటా మీరు ఏం చెప్తున్నారు జిల్లా రాజకీయ నాయకులు ఉన్నారు పెద్ద మనుషులు ఉన్నారు జిల్లా పాలనా అధికారులు ఉన్నారు వాళ్ళని మీరు ఏ రిక్వెస్ట్ చేస్తున్నారు సార్ మాకు ఏంటంటే మాకు తగిన న్యాయం చేయాలని మా తరపున ఎవరైనా పెద్ద మనుషులు వచ్చినా వాళ్ళని కూడా దూషించి మాట్లాడుతూ ఉన్నారు ఆయన నేను టీఆర్ఎస్ లీడర్ను నేను తెలంగాణ అని చెప్పి నాకు అందరూ తెలుసు అని చెప్పి ఎస్పీ తెలుసు డిఎస్పీ తెలుసు నాకు ఎస్ఐ తెలుసు అని చెప్పేసి పెద్ద పెద్దోళ్ళు నాకు ఎమ్మెల్యేలు తెలుసు అని చెప్పేసి ఆయన మమ్మల్ని ఇబ్బంది గురి చేస్తున్నారు సార్ మా వీక్నెస్ను ఆసరా చేసుకొని నా త నా తరపున ఎవరైనా పెద్ద మనుషులు వచ్చి మాట్లాడితే వాళ్ళని కూడా దూషించి ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు ఎవరు రాకుండా మీకు ఏం న్యాయం కావాలో చెప్పండి సార్ నా భూమి నాకు ఇప్పించి నాకు ఆయన నన్ను మాటి మాటికి డిస్టర్బ్ చేయకుండా ఉండాలని నేను కోరుకుంటాను సార్ నాకు దయ న్యాయం చేయండి మాకు అటు మా భూమి కాడికి మేము మా భూమి అక్కడికి పోవాలంటే నాకు భయం అవుతాను సార్ గుడ్డలు గడ్డపాలను సప్పటి వచ్చిన ఆ బయట ఉండి మీరు ఎట్టిపోతారని వాళ్ళు అడిగితే మేము ఇట్లా పొలం కాడికి పోతాను అంటే మీరు ఎందుకు పోతాను ఇద్దరు ముగ్గురిని కాపలా పెట్టిందా ఆ ఊళ్ళో తెలియదు నాకు ఎక్కువ వాళ్ళు చెప్పింది మీరు పోకుండా ఎందుకు పోతాను ఒట్టిగా అని వాళ్ళు అన్నాడు అందువల్ల మేము భయపడేక ఇప్పుడు వాళ్ళకి వచ్చిన వాళ్ళు చెప్పి అడిగినాం మీరు ఎందుకు ఎత్తాను తెలియదు మాది కాదు భూమి అంటే వాళ్ళు తీసుకొచ్చుకున్న మనిషి అన్నాడు కదా అంటే నీకేం అవసరం నువ్వు ఎవరిని ఇక్కడ మాట్లాడడానికి నేనేం లేదు నువ్వు బయట నడిచి మాట్లాడను అన్న తర్వాత నేనేం చేసిన మరెందుకు వేస్తాను మళ్ళీ నువ్వు వేయకు అని నేనంటే నువ్వు ఎవరైనా ఇక్కడ ఏమున్నదని మాట్లాడతాను బయట నడిచి మాట్లాడి అంతే చూస్తా అంటాను అన్న వాళ్ళు ఇక భయపడి మేము ఇక మరి ఎట్లున్నదన్న మందిని ఆ గొడ్డలు పారలు సారకు భయమైంది నాకు భయమైన తర్వాత సరే పా అని మా సారని మన పెట్టుకొని నేను బయటకు వచ్చిన బయటకు వస్తానికి అంటాను అంటే గుండాలు రౌడీలు ఉన్నారు కదా వాళ్ళ దగ్గరికి పోతుంది అని చెప్తాను చెప్పినా మరి ఉండా లెవెలు లెవెల్ మాకైతే మరి మేము మరి ఏం చేయాలి అనేది మాకు ఏం మనసులో అంటే సర్పంచ్ గడిగిపోయింది సర్పంచ్ పోయి ఇంకా సంగతి ఏంటంటే మీరు ఇక పొలం పోతుంది అంత రోజులు మంచిగా మీరు సపోయిపోతుంది మీరే వాళ్ళని దాడి చేసిరని ఆరోపిస్తున్నారు కదమ్మా అది అబద్ధం ఇప్పుడు అవన్నీ అక్కడ చూసినాం సాక్షిలో ఇప్పుడు వాళ్ళు అందరూ వాళ్ళే ఉన్నారు మేము మేము ఇద్దరమే పోయాం వచ్చి పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టడం జరిగింది వాళ్ళు మళ్ళీ తెల్లవారు వచ్చి వాళ్ళు నాటు అంటే ఆరోగ్యం తున్నీరు మనుషులు పెట్టుకుని తర్వాత మేము తెల్లవారు వెళ్ళేసరికి నాటు పెడతా ఉన్నాం నాటు పెడతా ఉంటే నేను నేను వెళ్ళి ఆపే ప్రయత్నం చేస్తా ఉంటే ఆ పెద్ద మనుషులకు కూడా వాళ్ళకి వినవించుకొని చెప్పినాయా మరి ఇట్లా మాట్లాడి మీరు ఎట్లా చెప్తున్నాయి అట్లా విన్నా కదా మరి రండి అని అంటే వీళ్ళు కూడా అక్కడికి వచ్చి వచ్చి ఏందా చేస్తాను అంటే వాళ్ళని కూడా దూషించి మాట్లా మాటలు మాట్లాడడం జరిగింది మీకు దిక్కున్న చోటు చెప్పుకోపోవడం ఇదే జంపయ్య భీముని చెరుతూ భీముని సారే గారు వీళ్ళందరూ రావడం జరిగింది వచ్చి ఆపే ప్రయత్నంలో వాళ్ళు కూడా మీరు కూడా అదే మాట్లాడుతున్నారా అన్నారు అయ్యా మీరు చెప్తే అట్లా విన్నా నాకు నాకు ఏం లేదు మీరు ఏడు లక్షలు అదనంగా మీరు కట్టమని చెప్పినా కూడా నేను కట్టడానికి రెడీ ఉన్నాం కదా రెడీ ఉన్న తర్వాత కూడా మళ్ళీ ఎందుకు ఇదంతా అన్న తర్వాత వీళ్ళు కొంచెం అక్కడ ఆపే ప్రయత్నం ఉంటే వినకుండా వచ్చిండు వాళ్ళందరూ అక్కడ ఉన్న నాటేయడానికి కౌలు నాటేయడానికి తినడానికి వచ్చిన వాళ్ళు కూడా ఎవ్వరు కూడా అక్కడ వాళ్ళు కాదు వేరే వాళ్ళు కొత్త వ్యక్తులు వాళ్ళు చివరిగా నాయకులకు కానీ అధికారులకు కానీ ఏం కోరుకుంటున్నారు మీకు ఇలాంటి నాకు అధికారులు అధికారుల నుండి నాకు లీడర్ల నుండి నాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటాను ఎందుకంటే నా భూమి నాకు కావాలి నా భూమి మీదకి ఆయన రాకుండా ఉండాలి నా పైసలు నాకు ఆయన ఆయనే బాధ్యత ఆయన చూ ప్రాణభయం ఉన్నది నేను గౌన్లో నేను అనుకుంటాను కత్తులు ఎప్పుడైనా నా ఉంటాయి అని చెప్పి ఆయన వాటిని చూపించుకుంటే కూడా నన్ను బెదిరిస్తాను నాకు తగిన న్యాయం చేయండి